అందరికీ శనార్థి, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తుగా ఉన్నా. సండే అంటేనే మల్లన్న స్వామి కదా. ఇక మల్లన్న స్వామికి మా ఇంట్లో అభిషేకం అయితే చేసినాము. ఈ పూజ వచ్చేసి సండే ఈవినింగ్ అట్లా తమ్ముడితోనైతే స్టార్ట్ చేయించినాము. పాలు, పెరుగు, కుంకుమ, పసుపు, నెయ్యి, తేనె ఇట్లా పంచామృతాలతోనైతే మల్లన్న స్వామికి అభిషేకం చేసినాము. ఫస్ట్ అయితే పసుపు కుంకుమతోనే మల్లన్న స్వామికి అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ వాటర్తోనైతే అభిషేకం చేసినాము. దాని తర్వాత మళ్ళీ నీట్గా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలతో మళ్ళీ ఒకసారి అభిషేకం చేసి అందులోనే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసినాము పంచామృతాలతో. ఎందుకంటే అభిషేకం చేసిన ప్రసాదం అందరికీ పంచితే మంచిగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే పసుపు కుంకుమతో ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ పాలు పెరుగుతోనైతే స్వామికి అభిషేకం చేసినాము. ఉదయ్ పూజలో కూర్చుంటే మాత్రం చాలా నిష్టగా పూజ చేస్తాడు. పూజ చేసేటప్పుడు కూడా ఎవరితో సరిగ్గా మాట్లాడడు, అంత నిష్టగా పూజించుకుంటాడు మల్లన్న స్వామిని. పసుపు, కుంకుమ, పంచామృతాలు, ఫ్రూట్స్తోనైతే అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ మల్లన్న స్వామికి బండారితోనైతే పూజించుకున్నాము. మల్లన్న స్వామికి నేను కూడా పెరుగుతోని అభిషేకం చేసినాను. నేనే కాదు, అమ్మ కూడా చేసింది. ఆ వీడియో అనేది షార్ట్ వీడియోలో పెట్టి ఉంటాను, వెళ్ళి ఒకసారి చూడండి. నిజానికి ఇంట్లో ఇట్లా పూజలు చేసుకుంటే ఒక పాజిటివ్ వైబ్ అనేది నాకు అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది పూజ చేస్తున్నంతసేపు. కానీ ఇంట్లో మనం ఆ దీపం ఏదైతే వెలిగించి ఉంటామో, ధూప దీపం అది ఉంటుంది కదా, అదంతా ఇల్లు మొత్తం అంటే ఈ రూమ్స్ మొత్తం కవర్ అయిపోతుంటుంది ఆ ధూపంతోనే. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ పూజ చేసినంతసేపు కానీ పూజ అయిపోయినంత వరకు కూడా. మీకు కూడా ఇట్లనే అనిపిస్తే let me know in the comment section. మా తమ్ముడు పూజ చేయడమేమో కానీ మా మమ్మీ అయితే ఇంకా తమ్ముడు చుట్టే తిరగాలి, ఇది తీసుకురా అది తీసుకురా అంటాడు. కానీ పూజ చేసేటప్పుడు మాట్లాడాడు, ఏదున్నా సైగలతోనే చేస్తుంటాడు. నాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి అంత నిష్టగా అంత భక్తితో చేస్తాడు పూజలు. సో ఇంతవరకు అయితే నేను మాట్లాడినాను కదా, ఇప్పుడైతే నేను రా వీడియో పెడతాను, మీరు చూడండి. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో let me know in the comment section. For sure I will reply to your comments. And yeah, that's it for today.
నువ్వు పోసినాక అక్క పోసినాక మీరు పోయిర్రు ఇక.
నేను సెకండ్.
అక్షయ్ పోసినాక నువ్వు పోయి.
అంటే నేను సెకండ్ అంటే
ఎవరైతే దేవునికి
వీడియో తీస్తుంది అక్క.
తీయకురా.
మంచిగా
రెండు మూడు అయ్యి.
సరే కొడతా.
మమ్మీ మొత్తం పోతుండు.
పోయి పోయి ఉన్నాయి వెన్నెలా.
పోసానా?
ఏరా ఏ గా బయటకు
కాదు, ఏం మళ్ళా చెప్పాలా ఎట్లా అంటావు?
కొన్ని ఉంచు నాకు, కొన్ని నేను కూడా చేసుకుంటా.
ఉన్నాయి పాలు ఉన్నాయి. అక్షయ ముగ్గురు.
వీడు ఎంత కంజూస్ చూడు. నేను చేసి
వాటర్ కావాలి, వాటర్.
టార్చ్ ఆన్ చేయక చీకటి ఎందుకు చేస్తున్నావు?
మా ఇంట్లో మల్లన్న స్వామి అభిషేకం.
ఎర్ర దాంట్లో పోయాలా వెన్నెలా?
అయ్యా ఎందుకు ఇట్లా ఎడ్డెడ్డింది?
మమ్మీ
ఇంట్లోనే పోసుకోపోతే అయిపోతుంది అట్లా మన బేషన్ పెట్టిన
ఏమైంది?
ఒకసారి
అది అడుకో చెప్పు.
ఇటు ఈ పూలు పెట్టు.
ఉండనా ఆంటీ?
అవి
అవి ఏమొద్దు.
ఇప్పుడు ఇదేమొద్దు తీరా ఉన్నంత పూలు పెట్టు.
అది ముట్టి ఇంకోటి.
ఏముట్టియాలి? ఇది గవ్వల దండి
ఆగు, కొంచెం ఆగు, వేస్తా.
ఫోన్ అక్క.
జర తీసుకురా మన బిడ్డ నిమ్మకాయ.
ఫోన్ ఉందిగా.
నా ఫోన్ అనుకుంటున్నా. నా ఫోన్లోకి వెళ్ళి వేస్తే లేకపోతే నా ఫోన్లోకి తీసుకుని
పోయింది అది, పోయింది అది.
ఇగో.
వీడియోలలో కట్ చేసి.
నిన్నేం పెట్టతి.
అది సాంబ్రాణి.
ఇగో.
ఇలాంటి కొంచెం.
సుక్కలల్ల సక్కదనము ఒలచ్చ గుమ్మడి, సక్కనాడు మల్లయ్య వైనాల మామిడి, కొమురవెల్లి దేవుడ.